వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకుడు రాజ్ కుమార్ యువసేన ఆధ్వర్యంలో గీతామయి వృద్ధుల ఆశ్రమం నందు అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు రాజ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ సిటీ ఇన్ఛార్జ్ పర్వతాల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వృద్ధులకు అల్పాహారం విందు ఏర్పాటు చేశామని, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మరెన్నో జన్మదినాలు చేర్చుకోవాలని ఆ దేవుడికి ఆశిస్తున్నామని మీడియా ద్వారా రాజ్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ యువజన సభ్యులు పాల్గొని ఘనంగా కేక్ కట్ చేసి అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, అవ్వతాతలకు బిడ్డగా, అక్క చెల్లెమ్మలకు అన్నగా, చదువుకున్న విద్యార్థులకు మామయ్యగా, అలాగే మాలాంటి యువతకు ఒక ఇన్స్పిరేషన్ లీడర్గా నిలిచి అందరి మనసులో తనకంటూ ఒక స్థానం సంపాదించుకున్న మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వత పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు గీతామాయి బాలాజీ నగర్ ఉన్నటువంటి గీతామాయి వృద్ధుల ఆశ్రయం నందు వృద్ధులకు అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అలాగే ఆ భగవంతుని ఆశీస్సులు మా అన్నగారికి వెళ్ళవెల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో తనకంటూ ఒక మంచి స్థాయి గుర్తింపు సంపాదించుకున్నారో, అదేవిధంగా జరగబోయే రానున్న భవిష్యత్తులో ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు అందరి మద్దతులు మన్ననలు పొంది జరగబోయే భవిష్యత్ ఎలక్షన్స్లో కూడా మరోసారి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా అయ్యి ప్రమాణ స్వీకరణ చేయాలని ఆ భగవంతుని ఆశీస్సులు, అలాగే ఆంధ్రప్రదేశ్ జనాల యొక్క మన్ననలు దీవెనలు కూడా అన్నకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే once again happy birthday Jagan అన్న. జై జగన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.